నిరంతరం ప్రవహించే నది ఒడ్డున ఒక అందమైన గ్రామం ఉండేది. పచ్చటి పంట పొలాలు, పక్షుల అరుపులు, నది ఒడ్డున ఆడుకునే పిల్లలు, మేత మేసే పశువులు, ఆ ఊరి జీవన విధానం మొత్తం ఆ నదితోనే ముడిపడి ఉండేది. ఆ నది ఒడ్డున సుధాకర్ నిలబడి ఎంతో ప్రశాంతంగా పారుతున్న నదిని చూస్తూ ఉంటే అతని భార్య వైదేహి వచ్చింది. వెటకారంగా
వెండి బంగారు చేపలు కనిపిస్తున్నాయా?
అని అడిగిన భార్య వైదేహిని సుధాకర్ చూశాడు. నీకు రోజురోజుకి వెటకారం బాగా ముదిరిపోతుంది వైదేహి. మొన్న ముత్యాలు, నిన్న రంగుల రాళ్ళు, ఈరోజు వెండి బంగారు చేపలు. అంతా గమనిస్తూనే ఉన్నాను వైదేహి. ఎందుకంత వెటకారం? ఆ చెప్పు వైదేహి.
వెటకారం కాకపోతే మరేమిటండి? పాలిచ్చే ఆవుల్ని మేతకు తీసుకొచ్చి వదిలి పెడతావు, అవి మేసుకుంటా ఉంటాయి. నువ్వు ఈ నదిలో మూతి పెట్టి ఏదో కనుక్కుంటున్న వాళ్ళలాగా చూస్తూ ఉంటావు. మరి వెటకారం కాకపోతే వెన్నలాంటి ప్రేమ వస్తుందా చెప్పండి?
ఇలా ఒళ్ళు మండే మాటలు మాట్లాడింది చాలుగాని ఏం కూర చేశావు?
కూరగాయలు నువ్వేం తేలేదు, నేను వండలేదు.
ఇప్పుడు ఇంటికెళ్ళి నీళ్లు పోసుకుని తినాలా?
కాకరకాయ కారంపొడి కొట్టాను, ఈ పూటకు అది వేసుకుని తినండి. అప్పటికి ఏదో కూర చేస్తాను. కాని
మొన్న చేసిన చింతపండు పచ్చడితోటే నిన్నటి వరకు తిన్నాను. ఇప్పుడెళ్ళి కాకరకాయల కారం పొడి తినాలా? నేను తిన్నాం.
ఆకలి ఏది నాకు కాదు మీకు. ఇక తినాలా వద్దనేది తమరిష్టం.
సుధాకర్కి కోపం వచ్చినట్టుంది. మూతి ముడుచుకుని వెళ్ళిపోతాడు. అది చూసి వైదేహి నవ్వుకుంటుంది. ఇక మరోపక్క చలపతి ఇంట్లో కూర్చొని అన్నం తింటూ ఉంటాడు. వైదేహి ఆవుల్ని చూసుకుంటూ
ఆయన వచ్చిన తర్వాత ఏమైనా కూరగాయలు తీసుకెళ్ళాలి.
అని అనుకుంటుంది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున ఆ గ్రామానికి పెద్ద దిక్కుగా ఉన్న చలపతితో పాటు గ్రామం వాళ్ళు కూడా నది దగ్గరికి వచ్చారు. ఆ గ్రామంలో కొద్దో గొప్పో చదువుకుని కాస్తో కూస్తో తెలివితేటలున్న సుధాకర్ వైదేహి దంపతులు కూడా వచ్చారు. ప్రశాంతంగా పారుతున్న నదిని సంతోషంగా చూసి అందరూ దండం పెట్టుకున్నారు. నది తల్లి, ఈ గ్రామాన్ని ఎలాంటి కరువుకి గురికాకుండా ఎండాకాలం చలికాలం కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నా, కన్నీళ్లు తెలియకుండా చూసుకుంటున్నా. ఒక వర్షాకాలం మాత్రం ఎందుకు తల్లి ఆవేశం వచ్చిన అమ్మోరులా పొంగిపోతావు, కోలుకోలేని దెబ్బ కొడతావు. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వచ్చింది, కాపాడు తల్లి అని వేడుకుంటూ ఉండగా పాలేరు రంగయ్య కొబ్బరికాయ ఇచ్చాడు. నిన్నే నమ్ముకుని జీవిస్తున్న ఈ గ్రామాన్ని తల్లిలా చూసుకోవటమే కాకుండా తండ్రిలా కాపాడుకునే బాధ్యత, బంధం నీకున్నాయి తల్లి. ఇలా వర్షాకాలం వచ్చినప్పుడు భయంకరంగా మారి ఈ గ్రామం మొత్తాన్ని ముంచెత్తుతావు. పంటలు పూర్తిగా నాశనం అయిపోతాయి. ఆవులు, గేదెలు, కోళ్లు, మేకలు అన్నీ కొట్టుకుపోతాయి. నీ దెబ్బ తట్టుకోలేక కొంతమంది చనిపోతారు కూడా. ఓ పెద్దయ్యా, ఇదంతా నది తల్లికి తెలియదా చెప్పండి? ప్రతి వర్షాకాలం వచ్చినప్పుడు ఇలా ఒక కొబ్బరికాయ కొట్టడం, కాపాడమని వేడుకోవటం. అయినా నది తల్లి పొంగి పొర్లుతుంది, మన గ్రామాన్ని ముంచెత్తుతుంది, కోలుకోలేని నష్టం జరుగుతుంది. ఊరంతా మాట్లాడుతున్న సుధాకర్ని చూస్తుంది.
మీరు కాసేపు మాట్లాడకుండా ఉండండి.
వేడుకోవటం తప్ప మనం చేసేదేమీ లేదు. నది తల్లి, మరణ భయం ఉన్నా ఈ గ్రామాన్ని వదిలి మేమెక్కడికి పోవటం లేదంటే ఈ గ్రామం మీద ఎంత ప్రేముందో అర్థం చేసుకో తల్లి. ప్రభుత్వం ఎన్నిసార్లు ఇక్కడ ప్రమాదం ఉంది, మీరు కొండపైకి వలస వెళ్ళండి అని చెప్పినా మేం ఊరు వదల్లేదు. ఎందుకంటే ఇది మా పూర్వీకుల భూమి, పంటలే ప్రాణాధారం. మా పితృదేవుళ్ళు నివసించిన నేలని వదిలి ఎలా వెళ్ళగలవనే భావన మా మనసుల్లో బలంగా కూరుకుపోయింది తల్లి. కాపాడు తల్లి అంటూ చలపతి కొబ్బరికాయ కొట్టాడు. వర్షం మొదలైంది. ఊరివాళ్ళు ఇళ్లల్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ దీపాల వెలుగుల్లో ఉంటారు. వర్షం కుండపోతగా కురుస్తూ ఉంటుంది. నదికి వాననీటి వరద పెరిగింది. నది ఉధృతంగా ప్రవహించింది. ఆ రోజు రాత్రి మొత్తం ఊరిని నీరు ముంచెత్తింది. పేదవాళ్ల ఇల్లు, గోడలు, గోడకట్టెలు అంతా జారిపడ్డాయి. పిల్లలు ఏడుస్తున్నారు. పశువులు అరుస్తూ కొట్టుకుపోతున్నాయి. కోళ్లు మేకలు మునుగుతూ తేలుతూ నీళ్లతో కలిసిపోతున్నాయి. వైదేహి పుట్టింటి నుంచి తెచ్చిన ఆవు కూడా నదిలో కొట్టుకుపోతుంటే వైదేహి బాధగా వర్షంలో తడుస్తూ ఆవుని చూస్తూ దాన్ని ఎలాగైనా కాపాడాలని పరిగెడుతూ ఉంటుంది.
ఏమండి, మన ఆవు ఎలాగైనా కాపాడాలి. ఎక్కడున్నారండి? మన ఆవు నదిలో కొట్టుకుపోతుంది, రండి.
అని పిలుస్తుంది. అప్పుడు సుధాకర్ తన తోటి రైతు కమల్తో కలిసి నొప్పులతో బాధపడుతున్న ఒక గర్భిణీ ఇల్లాల్ని మంచంలో పడుకోబెట్టి ఇద్దరూ గట్టిగా మంచాన్ని పట్టుకొని ఆ నీళ్లల్లో నుంచి ఒడ్డుకు వెళ్తూ ఉంటారు. వైదేహి ఆవుని కాపాడలేకపోయింది. నదిలో ఆవు కొట్టుకుపోయింది. వైదేహి ఏడుస్తూ ఉంటుంది. అలా జరగాల్సిన నష్టం ఘోరంగా జరిగిపోయింది. ఇక మరుసటి రోజున అదే నది ఒడ్డున ఊరివాళ్లు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. మనందరం ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చనిపోవాలి. కానీ ఇలా ప్రతి సంవత్సరం మన ఊరు మునిగిపోవటం సరికాదు. మన ఊరిని కాపాడుకోవడానికి ఓ మార్గం ఆలోచించాలి. ఊరికి పెద్ద దిక్కుగా ఉన్నాడు కదా మన చలపతయ్య గారు. ఆయన ముందుగా మన ఊరి గురించి ఏం ఆలోచించారో చెప్తే బావుంటుంది. మనం ఎంత ఆలోచించినా లాభం లేదురా సుధాకరు. ఈ నది ఒడ్డును వదిలి ప్రభుత్వం చెప్పినట్టుగా కొండపైకి వెళ్దాం. మన ఊర్ని అక్కడ కట్టుకుందాం, అక్కడే ఉందాం. అప్పుడు ఎలాంటి వర్షం వచ్చినా ఏమీ కాదు. అప్పుడు మనం పనులు చేసుకొని బతకడానికి చాలా కష్టమవుతుంది కదా. అవును బాబుగారు, కొండపైన ఊరు, నది పక్కన పొలాలు, ఎక్కడం దిగటం ఎంత కష్టంగా ఉంటుందో ఆలోచించండి. ఒక్క అడుగు జారినా చావు తప్పదు. ఇలా వర్షం వచ్చినప్పుడు జరుగుతున్న నష్టం కంటే ఎవరో ఒకరు కొండ మీద నుంచి పడిచావటం మంచిదంటారు. అంతేనా చలపతి గారు? ఇలా చూడండి, ఇప్పుడు మనకున్నది ఒకే ఒక్క ఆలోచన, కొండ మీద మనం మన ఊరిని కట్టుకోవటమే. కాదంటే నేను చేసేదేమీ లేదు. సుధాకరు, నువ్వు తెలివైనోడివి కదా, నీ దగ్గర ఏదైనా ఉపాయం ఉందా? ఉంది, కానీ నేను చెప్పే ఉపాయం ఈ పెద్ద మనిషికి నచ్చదు. ఇలా చూడు సుధాకర్, నీకు నాకు ఎలాంటి శత్రుత్వం లేదు కదా. నువ్వు ఆలోచన చేసినా, నేను ఆలోచన చేసినా, మనలో ఎవరు ఆలోచన చేసినా మన ఊరు బాగు కోసమే కాబట్టి ఎవరి దగ్గర ఎలాంటి ఉపాయాలున్నా నిర్మోహమాటంగా చెప్పండి. అందరం మాట్లాడుకుని ఒక నిర్ణయం తీసుకుందాం. బాబూ సుధాకరు, ముందు నీకొచ్చిన ఉపాయం ఏమిటో చెప్పు. మన ఊరి చుట్టూ ఒక పెద్ద రక్షణ గోడ కడదాం. నీరొచ్చినా అది లోపలికి రాకుండా ఉండిపోతుంది.
గోడ కడితే సరిపోదండి, నదికి ఒక మార్గం చూపించాలి. నీటికి అవాంతరం లేకుండా పక్కవైపు కాలువ కూడా తవ్వాలి. అప్పుడు నీరు నేరుగా ఊరికి రాకుండా వేరే వైపుకి వెళ్తది.
అవును వైదేహి, ఈ రెండు చేస్తే మనం ఊరిని ఇక్కడి నుంచి కొండ మీదకి కాదు ఎక్కడికి మార్చాల్సిన అవసరం లేదు. ఒకసారి అందరూ ఆలోచించండి.
మన ఊరిని కొండ మీదకి మార్చడం కంటే చుట్టూ గోడ కట్టుకోవడం, కాలువ తవ్వుకోవడమే మంచిది. ఆలోచించండి.
బాబుగారు, మీరేమంటారు? ఈ సుధాకర్ భార్యాభర్తలు చెప్పిందే బాగుంది, నాకు నచ్చింది, అలాగే చేద్దాం. భార్యాభర్తలు వైదేహి, సుధాకర్ చెప్పిన ఉపాయాలు అందరికీ నచ్చాయి. పేదలు, ధనవంతులు, రైతులు, మహిళలు, ఊరి వాళ్ళందరూ ఒక్కటయ్యారు. ఎవరికి ఎంత శక్తి ఉందో అంత శక్తిని పెట్టారు. కొందరు డబ్బిచ్చారు, కొందరు పనిముట్లు తెచ్చారు, కొందరు భుజాలపై మట్టి మోశారు, రాత్రింబవళ్లు కాలువ త్రవ్వారు, మహిళలు అన్నపానీయాలు వండారు, పిల్లలు కూడా చిన్న చిన్న సహాయాలు చేశారు. ఒక్క నెలలోనే ఊరి చుట్టూ మట్టిగోడ కట్టేశారు. పక్కన పొడవైన కాలువ కూడా తయారైంది. ఆ సంవత్సరం వర్షం మళ్లీ ఉధృతంగా కురిసింది. కాని ఈసారి నీరు ఊళ్ళోకి రాలేదు. గోడను ఢీకొని పక్క కాలువలోకి పోయింది. ఊరి పంటలు, ఇళ్ళు, పశువులు అన్నీ సురక్షితంగా ఉన్నాయి. అందరూ సుధాకర్, వైదేహిలను మెచ్చుకుంటారు. సుధాకర్, వైదేహి, మీరిద్దరూ ఊరి గురించి చాలా బాగా ఆలోచించారు. ఈ వర్షం వచ్చినప్పుడు మన గ్రామం నీటిలో మునిగిపోకుండా కాపాడారు. ఇక నుంచి ఊరికి పెద్ద మనుషులు మీరే.
అంత పెద్ద బాధ్యతలు మాకొద్దు బాబు.
అవును బాబుగారు, ఊరికి పెద్ద దిక్కుగా మీరే ఉండాలి. మీరే మా ధైర్యం, మీరే మా అండదండలు. అవునయ్యా, ఊరికి పెద్ద దిక్కంటే ఆ సమస్య కాదు కదా. తమరెన్నో పెద్ద పెద్ద సమస్యల నుంచి, వ్యాధుల నుంచి మమ్మల్ని కాపాడారు. ఇప్పుడు కూడా మన ఊరి బాగు కోసమే కొండ మీదకి వెళ్దామన్నారని మాకు తెలుసయ్యా. మన ఊరిని కాపాడింది మన ఈ ఐకమత్యమే. ఆ మాటకి అందరూ చప్పట్లు కొట్టారు. ఆ రోజు నుంచి ఆ ఊరి పేరు చుట్టుపక్కల ప్రాంతాల్లో మారుమోగింది. ఆ ఊరు ఒక్కటిగా నిలబడి తమను తాము కాపాడుకుంది అని అందరూ గొప్పగా చెప్పుకున్నారు. ఇక ఊరి ప్రజలు ప్రతి సంవత్సరం వర్షాలకు భయపడకుండా నమ్మకంగా జీవించటం మొదలుపెట్టారు. మనుషుల ఐకమత్యం, పట్టుదల ఉంటే ప్రకృతిలోని పెద్ద కష్టాలను కూడా అధిగమించొచ్చు. ఒంటరిగా ఎవ్వరూ బలవంతులు కాదు, కానీ కలిసికట్టుగా ఉంటే ఊరు, జాతి ఏదైనా కాపాడుకోవచ్చు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అబ్బబ్బబ్బా, ఇదేం ఆకలో ఏమో, ఏం తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. ఎట్టాగో మల్లిగాడు ఎండు చేపలు తెచ్చాడుగా, అవి వండుకొని తినాలి.
అని ఎండు చేపల్ని చేసుకుని తింటుంది. అయినా కూడా ముసలమ్మ ఆకలి తీరలేదు. ఇంకా తినాలనిపిస్తుంది. ఊళ్ళోకి వచ్చిన తినుబండారాలని, ఇంకా ఇంట్లో ఉన్న తిండిని తింటుంది. అయినా ఆకలి తీరదు
ఇదేం తిండో ఏమో, రోజు రోజుకి ఎంత తిన్నా నాకు సరిపోవట్లేదు. నా మనవడు పట్నం నుండి పంపే డబ్బులు కూడా సరిపోవట్లేదు. నేను తినే తిండి అట్లా ఉంది. ఇప్పుడు ఏం చెయ్యాలి నా ఆకలి తీరాలంటే?
అని ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి
ఎట్టాగో ఇంట్లో వడ్ల గింజలున్నాయి, ఆడి అన్నం వండుకుని ఏదో కూర వండుకొని తింటాను.
అని మళ్ళీ వంట వండుకొని తింటుంది.
అలా రోజు రోజుకి ముసలవ్వ ఎక్కువ తినటం మొదలుపెట్టింది. ఒక రోజున మితిమీరి తినటం వల్ల ఆరోగ్యం పాడైంది. ఇంట్లోనే అలా పడుకుని ఉంటుంది.
ఏంటి, నిన్నటిదాకా బాగానే ఉన్నాను, ఉదయం లేచినప్పటి నుండి ఒకటే ఇకారం, వాంతులు. ఏమైంది నాకు? నాటు వైద్యుడు రాఘవయ్యకి కబురు పంపాలి
అని రాఘవయ్యకి కబురు పంపింది. కాసేపటికి నాటు వైద్యుడు వచ్చాడు. ఏమైంది కాంతవ్వా?
ఏమోనయ్యా, నిన్నటి వరకు బాగానే ఉన్నా, ఉదయం నుండి ఒకటే వాంతులు, బాగా నీరసంగా ఉంది.
నిన్న రాత్రి ఎలాంటి భోజనం చేశావు? అసలు ఏం తిన్నావు?
నిన్న రాత్రా ఉలవచారు అన్నం, ఎండ్రొయ్యలేపుడు, పల్లీల చట్నీ అన్నం, బొప్పట్లు, నేతి బూరెలు, ఒక్కుండ మజ్జిగ, ఇంకా కొన్ని తిని బండారాలు తిన్నానులే.
ముసలవ్వా, ఈ వారం రోజులు ఏం తిన్నావని అడగలేదు. నిన్న రాత్రి మాత్రమే ఏం తిన్నావని అడిగాను.
నేను చెబుతుంది కూడా నిన్న రాత్రి తిన్న దాని గురించేనయ్యా.
ఏంటి, నిన్న ఒక్క పూటకే అన్ని పదార్థాలు తిన్నావా? వామ్మో, అది కడుపా లేక చెరువా అంత తినటానికి? సరే, నేను ఒక పసరిస్తాను, అది తాగు, సాయంత్రానికి తగ్గిపోతుందిలే.
అట్టాగే రాఘవయ్యా, అసలే నా నోరు నెమరేయకుండా ఉండలేదు. మరిప్పుడు ఈ పసర తాగక ఏమైనా తినొచ్చా?
నిన్న తిన్నదే ఇంకా అరగలేదు, మళ్ళీ తింటా అంటున్నావు. కానీ ఇలా అతి తిండి తింటే నీ ఆరోగ్యానికే ముప్పు ముసలవ్వా, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు నాటు వైద్యుడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే పట్నం నుంచి కాంతమ్మ మనవడు సూరి వచ్చాడు. బామ్మా, బామ్మా, ఎలా ఉన్నావే?
బాగున్నాను సూరి, చాలా రోజుల తర్వాత వచ్చు. రా కూర్చో, నేనెళ్ళి నీకిష్టమైన రొయ్యలు పూలు చేసి పెడతాను.
అయ్యో బామ్మ, నువ్వు కూర్చో. నేను ఇంటికొచ్చిన ప్రతిసారి నువ్వు వంట చేసి పెడతావు కదా, ఈసారి నేను వండుతాను, నువ్వు కూర్చో అని లోపలికి వెళ్ళి వండటం మొదలుపెట్టాడు. కాసేపటికి వంట పూర్తయింది. ఇద్దరూ కలిసి తిన్నారు. బామ్మ, వంట ఎలా చేశాను?
నా మనవడు ఏం చేసినా బాగుంటది.
సరే బామ్మ, అలా ఊర్లోకి వెళ్ళొస్తాను, చాలా రోజులైందిగా.
అట్టాగే బాబు.
సూరి ఊర్లోకి వెళ్ళాడు. అందరూ సూరిని పలకరించారు. అందులో ఒకడు మొన్న బామ్మకి ఆరోగ్యం బాగోలేదన్న విషయం చెప్పాడు. అంతే, అది విన్న సూరి బాధపడుతూ ఇంటికి వెళ్ళాడు. బామ్మ, నీకు ఆరోగ్యం బాగోలేదన్న విషయం నాకెందుకు చెప్పలేదు? ఎవరో చెప్తే తెలుసుకోవాల్సి వస్తుంది బామ్మ నీ గురించి.
ఓరే మానవడా, నువ్వేమో రాక రాక ఇంటికి వచ్చావు. నాకు బాగాలేదని చెప్పి నిన్ను బాధ పెట్టాలనుకోలేదురా, అందుకే ఈ విషయాన్ని నీకు చెప్పలేదు.
బామ్మ, ఇప్పటి నుండి నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఉండటానికి వీల్లేదు. నిన్ను నాతో పాటు పట్టణానికి తీసుకువెళ్తాను. అక్కడైతే నేను ఉంటాను కదా నిన్ను చూసుకోవడానికి. ఇక్కడ ఎవరున్నారు చెప్పు నిన్ను చూసుకోవడానికి?
అమ్మో, పట్నానికా? నేను రాను సూరి, అక్కడ నేను ఉండలేనురా.
అదేం లేదు బామ్మ, నువ్వు నాతో పాటు వస్తున్నావు అంతే.
అని రెండు రోజుల తర్వాత పట్నానికి తీసుకెళ్తాడు.
అరే మానవడా, మన ఊర్లో అంత పెద్ద ఇల్లు పెట్టుకొని ఇక్కడ చాలీ చాలని జాగాలో ఎట్టాగుంటున్నావురా?
బామ్మ, బ్రతుకు తెరువు కోసం ఏమైనా చేయాల్సిందే కదా. ఇక పట్నం వచ్చాక ఇలాంటివి తప్పవు. సర్లే, నువ్వు లోపలికి వెళ్ళి పడుకో, నేను సంతకెళ్ళి కూరగాయలు తెస్తాను అని చెప్పి సంతకి వెళ్ళాడు.
బాగా ఆకలిగా ఉంది. నా మనవడు వచ్చేలోగా కడుపులో ఎలకలాగేలా లేవు. ఈ లోపాటికి ఏదో ఒక మేత ఇయ్యాలి
అంటూ ఇల్లు మొత్తం వెతికింది. కాని ఎక్కడా తనకి తినుబండారాలు దొరకలేదు. ఇంట్లో దొరకలేదు. ఇంటి చుట్టుపక్కల అంగళ్ళు కూడా వెతికింది. కాని ఎక్కడా కూడా అంగళ్ళు కనిపించలేదు.
అబ్బాబాబా, ఏంటో పట్టం అంటారు గాని ఎక్కడా కూడా ఒక కిరాణా కొట్టు లేదు, అంగడే లేదు
అని ఇంట్లోకి వెళ్ళింది. అప్పుడే తనకి అక్కడొక పౌడర్ డబ్బా కనిపిస్తుంది.
ఇదేంటబ్బా, సూత్తా ఉంటే ఏదో పుళ్ళా ఉందే
అని కొంచెం చేతిలో వేసుకుని వాసన చూసింది.
అబ్బాబాబా, మంచి వాసన వస్తుంది. అంటే ఇదేదో తినే పదార్థమే
అని దాన్ని తినటం మొదలుపెట్టింది. అంతలోనే కూరగాయలు తీసుకుని సూరి ఇంటికొచ్చాడు. అప్పటికే బామ్మ పౌడరంతా మూతికి పూసుకునుంది. అది చూసిన సూరి, బామ్మ, అది తినే పదార్థం కాదు, అది ముఖానికి పూసుకునే పౌడరు.
ముఖానికా? మరి మంచి వాసన వస్తుంది.
అంతేలే బామ్మ, అది నువ్వు దాన్ని తినే పొడి అని తిన్నావు కదా.
సర్లే సూరి, ఏదో తెలియక తిన్నాను, ఆ మాత్రం దానికి అట్ట నవ్వుతావు?
బామ్మ, సరదాగా అన్నానులే గాని ఆ మాత్రం దానికి బుంగముద్దు పెట్టుకోబాకు. అసలే నాకు ఆకలిగా ఉంది, ఏమైనా చేసి పెట్టవే ముసలి, ఆ తర్వాత అలుగుదువు గాని
అయ్యో సూరి, అట్ట ఏం లేదులే గాని నువ్వెళ్ళి కూర్చో, నేను వండి తీసుకొత్తాను
అని వంట వండి సూరికి పెట్టింది. కాని కాంతమ్మకి భోజనం సరిపోలేదు. ఆ రోజు అలాగే పడుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే సూరి ఉద్యోగానికి వెళ్ళాడు.
అబ్బా, నాకేమో బాగా ఆకలవుతుంది. ఇదేం పట్టణమో ఏమో, తిండి కూడా కడుపు నిండా తినలేకపోతున్నాను
అని తనలో తాను ఆలోచిస్తూ ఉండగా ఇంటి పక్కన ఉన్న ఫ్యాక్టరీ పైనుండి గొట్టంలో నుంచి పొగలొస్తూ ఉంటాయి.
వామ్మో, ఎంత పొగొత్తుంది! అక్కడేదో పెద్ద పెద్ద వంటలు చేస్తున్నట్టున్నారు. చూస్తుంటే ఆ ఇల్లు కూడా పెద్దదిగా ఉంది. అసలే నేను మంచి ఆకలి మీదున్నా. అక్కడికి వెళ్ళి కొంచెం పెట్టమని అడిగితే పెడతారు కదా, పళ్ళెం తీసుకుని వెళ్తే సరిపోద్ది
అని చేతిలో ఒక పళ్ళెం పెట్టుకుని ఫ్యాక్టరీ దగ్గర నిలబడింది.
అయ్యా, ఎవరైనా లోపలున్నారా?
అని అనగానే లోపల నుంచి ఒక వ్యక్తి బయటకొచ్చాడు. ఎవరమ్మా నువ్వు, ఇక్కడ పళ్ళెం పట్టుకొనొచ్చావు?
పైన సోస్తే అంత పొగలు వస్తున్నాయి, అంత పెద్ద పొయ్యిలో వండుతున్నారా? నాకు కొన్ని వంటలు ఈ పల్లెలో తెచ్చి పెట్టరు.
నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి ముసలవ్వా? ఇక్కడ నువ్వు అనుకుంటున్నట్టు వంటలేమి చేయరు.
లేదయ్యా, నువ్వు అబద్ధం చెబుతున్నావు. అంత పెద్ద పొయ్యిలో వంట వండి కొంచెం పెట్టమని అడిగితే పెట్టవా? అదే మా ఊర్లో అయితేనా పిలిచి మరీ పెట్టేవాళ్ళు.
ముసలవ్వా, నువ్వు అనుకుంటున్నట్టు అది పొయ్యి కాదు, ఇది బొగ్గుల ఫ్యాక్టరీ. పైనొచ్చే పొగ అదే.
అవునా, ఇంకా నేనేదో చాలా వంటలుండుంటారని వచ్చాను
అని తనలో తాను అనుకుంటుంది. అలా ఆ పళ్ళెం పట్టుకుని ఇంటికి వెళ్తూ ఉండగా మార్గమధ్యలో ముసలమ్మ పళ్ళెం పట్టుకుని వెళ్ళటం చూసి చుట్టుపక్కన వాళ్ళంతా నవ్వుకున్నారు. ఇక అదే రోజు ఉద్యోగానికి వెళ్ళొచ్చిన సూరికి పక్క వాళ్ళు ముసలవ్వ చేసిన విషయం గురించి చెప్తారు. బామ్మ, నువ్వు చేసిన పనేంటే పళ్ళెం పట్టుకుని పక్కనే ఉన్న బొగ్గుల ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళావంట.
మా ఊర్లో పెళ్ళికి అందరికి భోజనాలు పెడతారు కదా మనవడా, అక్కడేవో పెద్ద పెద్ద పొయ్యిల నుండి పొగొత్తా ఉంటే చాలా వంటలు చేస్తుంటారని పళ్ళెం తీసుకుని వెళ్ళానురా. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది అది బొగ్గులు బట్టని.
బామ్మ, నీకేమైనా కావాలంటే నాకు చెప్పు, అంతేగాని అలా వెళ్ళమాకు.
అట్టాగే మనవడా.
అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు సూరి ఉద్యోగానికి వెళ్తూ జాగ్రత్తలు చెప్పి వెళ్తాడు బామ్మకి. సాయంత్రమైంది. బామ్మకి ఆకలి బాధ మాత్రం తప్పటం లేదు. అలా మనవడికి చెప్పలేక ఆకలితోనే బాధపడుతూ ఉంటుంది. అంతలోనే అక్కడికి బజ్జీల బండి వచ్చింది.
యావయ్యా ఇటరా, ఎంత అమ్ముతున్నావు ఏంటి ఒక్కో బజ్జీనే?
రూపాయికి ఒక బజ్జీ అవ్వా.
ఆ ఏంటి ఒక్క బజ్జీ రూపాయా? అదే మా ఊర్లో అయితేనా రూపాయికి నాలుగు బజ్జీలు ఇస్తారు.
చూడమ్మా, ఇదేమీ పల్లెటూరుగా తల్లి, ఇక్కడ రేట్లన్నీ ఇలాగే ఉంటాయి.
అట్ట ఏం కుదరదు గాని రెండు రూపాయలు ఇస్తాను, ఎనిమిది బజ్జీలి.
కుదరదు తల్లి, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు
ఆ ఎందుకు కుదరదు?
అని బజ్జీల వాడితో గొడవ పెట్టుకుంటుంది. చుట్టుపక్కల వాళ్ళంతా కాంతమ్మని చూస్తూ ఉంటారు. అంతలోనే సూరి వచ్చాడు అక్కడికి. బామ్మ, ఇక్కడి నుంచి పద లోపలికి అని లోపలికి తీసుకుని వెళ్ళాడు. బామ్మ, ఇది పల్లెటూరు అనుకుంటున్నావా? ఇది పట్నం. ఇక్కడ పల్లెటూరులో లాగా రేట్లుండవు. నువ్వు ఇలా ఉంటే నా పరువు పోతుంది.
అందుకే నేను పట్నం రానన్నా కూడా నువ్వు తీసుకొచ్చావు సూరి. నేను మన ఊరికి వెళ్ళిపోతున్నా, నన్ను బస్సు ఎక్కించు సూరి.
అది కాదు బామ్మ, నిన్న అక్కడ ఒక్కదాన్ని ఉంచలేకేగా ఇక్కడికి తీసుకొచ్చాను. చిన్నప్పటి నుంచి నాకు అమ్మైనా నాన్నైనా అన్నీ నువ్వే కదా. నువ్వే నన్ను ఎంతో కష్టపడి పెంచి ఈ స్థాయికి తీసుకొచ్చావు. అలాంటిది ఇప్పుడు నిన్ను అక్కడ ఒక్కదాన్ని ఎలా ఉంచాలి
నేనెక్కడ ఉండలేకపోతున్నా మానవడా, నన్ను మన ఊర్లో వదిలిపెట్టు.
అని దీనంగా అడుగుతుంది కాంతమ్మ. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? సూరి బామ్మని పల్లెటూరికి తీసుకువెళ్తాడా లేక పట్నంలోనే పెట్టుకుంటాడా? మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.